ఈ లోకంలో ఉన్నది కాంప్లెక్స్ ఒక్కటే, దేవుడు ఒక్కడే, సుప్రీం యష్కిన్. రేపటి కోసం.
ఏం రాయలేవా?
చెప్పినా కదా ఫస్ట్ మనమే. కీర్తి,
ఇవి ఏవి అయ్యే పనులు కనపడట్లేదురా.
ఎగ్జామ్లు ఏం రాయలేం రా.
పిచ్చరైట తాటి బెల్లం తైదరొట్టె, తాటి బెల్లం తైదరొట్టె, ఇది నా మనసు తాయరా దేవుడు జం దావుడా.
తైదరొట్టె తాటి బెల్లం తైదరొట్టె.
ఇప్పుడే స్లిప్ టెస్ట్ అయింది కదా, చూస్తే ఏం రాయలేరు, మళ్ళీ పాట పాడుతున్నారు. సింగర్స్ అనుకుంటున్నారా ఏమన్నా?
హే పిచ్చ లైట్ తాటి బెల్లం తైదరొట్టె తాటి బెల్లం తైదరొట్టె.
తైదరొట్టె తాటి బెల్లం తైదరొట్టె దీవెన.
పిచ్చ లైట్ అయింది, కొంచెం కూడా భయం లేదా?
హలో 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 హలో, ఏమంటివి ఏమంటివి? నేను మనసు పెట్టి మ్యాథ్స్ రాయడం స్టార్ట్ చేసినాను అనుకో, స్కూల్లో టాపర్స్ ఇంక్లూడింగ్ నువ్వు కూడా పనికిరావు. ఏమంటారు అర్జున్?
అంతే
రేపు కానీ నువ్వు ఫెయిల్ అయినావనుకో, గబ్బిలం ఏలాడదీసినట్టు ఏలాడదీశాడు మ్యాథ్స్ నిన్ను స్కూల్ బయట. అర్థమైందా? నేను నీ గురించి ఆలోచించినంత నువ్వు కూడా నీ గురించి ఆలోచిస్తలేవు.
చూసినావా, నువ్వే అన్నావు రే అర్జున్, కీర్తి నా గురించి ఆలోచించినాక ఇంకా నేను ఎందుకురా పిచ్చ లైట్. ఏయ్ తాటి బెల్లం.
అంతే.
అంటే నేను పాస్ అయితే నువ్వు పాస్ అయినట్ట? నువ్వు కూడా పాస్ కావాలి. ఇసొంటి మాటలకేం తక్కువ లేదు, పుట్నాలు రాలినట్టు రాలుతాయి. అర్జున్ నువ్వన్నా చెప్పు అర్జున్, రాను రాను రెక్లెస్గా తయారవుతున్నాడు.
అవునరా, ఒకసారి ఆలోచించరా. కీర్తి చెప్పేది కూడా నీ మంచి కోసం కదరా.
రే ప్రణయ్, మ్యాథ్స్ సార్ ఏం చేస్తాడో ఏమో.
కదా లావణ్య, స్కూల్లో అందరూ ఒక సైడు, వీడు ఒక్కడు ఒక సైడు, నేను మాత్రం నీ సైడు.
ఉమ్, ఉమ్.
అయినా నువ్వేమైనా బాబోలు అనుకుంటున్నావురా ప్రతి తెలివితో ఆలోచించడానికి?
నేను బాగోలేరా నా దేవసేనకు?
రేపు బల్లాలు వచ్చి స్కేల్ తీసుకొని నీ ముడ్డి వాళ్ళ కొడతాడు, అప్పుడు చల్లగా అయింది.
అంత లేదు.
ఎహే ఇవన్నీ కాదు, నువ్వు అర్జెంట్గా మ్యాథ్స్ సార్ దగ్గరకు పోయి సారీ చెప్పు, ఒప్పుకో ఏం రాయలేదని. అట్లీస్ట్ ఆయన ఈగో అయినా సాటిస్ఫై అయ్యి నిన్ను వదిలేస్తాడు.
మరి నాకు లేదా? ఇగో మ్యాథ్స్ సార్కే ఉందా? బరాబర్ పాస్ అయ్యి చూపిస్తా. మీ అందరికన్నా ఎక్కువ మార్కులు రాకపోతే నన్ను అడుగు, మ్యాథ్స్ సార్ డప్పులు కొట్టుకుంటాడు నేను పాస్ అయినా అని. సార్ ప్రతిసారి మీ ఎంట్రీ ఏంటి సార్ మాకు?
ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నావురా? స్లిప్ టెస్ట్లో ఫెయిల్ అయితే ఏం చేస్తానో తెలుసుగా. ఏం చూసుకున్నా బలుపు?
సార్ మీరు ఎందుకు వాళ్ళకిలాగా అంతగానం గరం గరం అవుతురు? మీరు కూల్గా ఉండండి. నేనేం చెప్తున్నా అంటే అందరికన్నా ఫస్ట్ తెచ్చుకుంటాను సార్.
లాస్ట్ నుంచా? ఎరా అర్జున్, ఎన్ని రోజులు నువ్వు అక్కడవే comedy చేస్తావు అనుకున్నా, ఇప్పుడు వీడు కూడా చేస్తున్నాడు.
అది కాదు సార్.
మోయ్, వీడు పాస్ అవ్వాలని అందరూ దేవుణ్ణి మొక్కుకోండి. ఆ బుక్స్ ఇవ్వమ్మా.
సల్లబడ్డవా?